ఇక డీటెయిల్స్ చూస్తే అటు బీహార్ ఇటు జూబ్లీహిల్స్ ఎన్నికల పోలింగ్ ముగిసింది. బీహార్లో ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ కి ధీటుగా సెకండ్ ఫేజ్ ఎలక్షన్స్ కూడా నడిచాయి. బీహార్ చరిత్రలోనే మునుపెన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో పోలింగ్ నమోదైంది. ఇక హైదరాబాద్ జూబ్లీహిల్స్లో పోలింగ్ ఎప్పటిలాగానే మందకోడిగానే మొదలైంది, మందకోడిగానే ముగిసింది. బీహార్ ఎన్నికల్లో NDA కూటమి అధికారంలోకి వస్తుందని ఎగ్జిట్ పోల్స్ ఢంకా బజాయిస్తున్నాయి. ప్రశాంత్ కిశోర్ ఫ్యాక్టర్ అస్సలు పనిచేయలేదని చెప్పాయి. ఇక అధికార NDA కూటమికి మెజార్టీ మార్క్ 122 కంటే ఎక్కువ సీట్లు వస్తాయని అన్ని సర్వేలు తేల్చి చెబుతున్నాయి. ఇక బీహార్ ఎన్నికల్లో విజయం సాధించి NDA కూటమి అధికారం నిలబెట్టుకుంటుందని పీపుల్స్ పల్స్ తెలిపింది. ఎన్డీఏకు 133 నుంచి 159 మధ్య సీట్లు వస్తాయని తెలిపింది. అలాగే మహాగఠ్ బంధన్కు 75 నుంచి 101 మధ్య సీట్లు వస్తాయని తెలిపింది. ఇక జన్ సురాజ్ పార్టీకి కేవలం 5 సీట్లు వస్తాయని తన సర్వే రిపోర్ట్లో పీపుల్స్ పల్స్ తేల్చి చెప్పింది. ఇతరులు 2 నుంచి 8 స్థానాల్లో ప్రభావం చూపిస్తారని నివేదికలో స్పష్టం చేసింది. ఓట్ షేరింగ్ పరంగా చూసుకుంటే ఎన్డీఏకు 46.2%, మహాగఠబంధన్కు 37.9%, జన్ సురాజ్ 9.7%, ఇతరులకు 6.2% ఓట్ షేరింగ్ ఉంటుందని తన అనాలిసిస్లో చెప్పింది. Matrize, Dainik Bhaskar, Network 18, Mega Exit Poll, Times Now, JVC, People's Insight వంటి సంస్థలు కూడా ఎన్డీఏకే మొగ్గు చూపాయి. దైనిక్ భాస్కర్ ఎన్డీఏకు 145 నుంచి 160 సీట్లు, మహాగఠబంధన్కు 73 నుంచి 91 సీట్లు రావచ్చని అంచనా వేసింది. మ్యాట్రిజ్ ఎగ్జిట్ పోల్స్ సర్వే ప్రకారం ఎన్డీఏకు 147 నుంచి 167 స్థానాలు, ప్రతిపక్ష మహాగఠబంధన్కు 70 నుంచి 90 స్థానాలు, ఇతరులకు 2 నుంచి 8 స్థానాలు వస్తాయని అంచనా వేసింది. పీపుల్స్ ఇన్సైట్ కూడా ఎన్డీఏకు మొగ్గు చూపింది. ఎన్డీఏకి 133 నుంచి 148 మధ్య సీట్లు వస్తాయని తెలిపింది. మహాగఠబంధన్ ఎంజీబీకి 87 నుంచి 102 సీట్లు వస్తాయని, జేఎస్పీ 2, ఇతరులకు 3 నుంచి 6 సీట్లు వస్తాయని పీపుల్స్ ఇన్సైట్ తన సర్వే రిపోర్ట్లో తెలిపింది. ఇక జూబ్లీహిల్స్ విషయానికి వస్తే కారుపై హస్తానిదే పై చేయి అని ఎగ్జిట్ పోల్స్ సర్వేలు తేల్చి చెప్పాయి. కాంగ్రెస్కు చాణక్య స్ట్రాటజీస్ 46%, బీఆర్ఎస్కు 41%, బీజేపీకి 6% గెలుపు అవకాశం ఉందని అంచనా వేసింది. స్మార్ట్ పోల్ సర్వే ప్రకారం కాంగ్రెస్ 48.2%, బీఆర్ఎస్ 42.1% ఓట్లు పడతాయని తమ సర్వేలో పేర్కొన్నాయి. జన్మైన్ సర్వే కూడా హస్తంకే విజయం అని చెప్పింది. ఇక నాగన్న సర్వేలు చూస్తే కాంగ్రెస్కు 47%, బీఆర్ఎస్కు 41%, బీజేపీకి 8% ఓట్లు పడ్డాయని అంచనా వేసింది.
మరోవైపు ఎన్నికల నియమావళిని ఉల్లంఘించిన పలువురిపై పోలీసులు కేసు నమోదు చేశారు. బీర్ల ఐలయ్య, రామచంద్ర నాయక్, రామ్దాస్ పై మధురానగర్ పిఎస్లో కేసు నమోదు చేశారు. దాస్యం వినభాస్కర్, మెతుకు ఆనంద్పై బోరబండ పిఎస్లో కేసు నమోదైంది. పోలింగ్ బూత్లో బీఆర్ఎస్ ఏజెంట్లను బెదిరించారని ఎంఐఎం ఎమ్మెల్యే కౌసర్ మొహినుద్దీన్పై కొప్పుల ఈశ్వర్ ఫిర్యాదు చేశారు. పోలింగ్ ముగిసిన తర్వాత యూసుఫ్గూడ మెహబూబ్ ఫంక్షన్ హాల్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. యూసుఫ్గూడలో దొంగ ఓట్లు వేస్తున్నారంటూ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత యూసుఫ్గూడలోని కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ముందు ధర్నాకు దిగారు. ఆమెతో పాటు koushikreddy కూడా ధర్నాకు దిగడంతో టెన్షన్ వాతావరణం ఏర్పడింది. ఇక పోలీసులతో వాగ్వాదానికి దిగడంతో koushikreddyతో పాటు మాగంటి సునీతను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు.